ఇల్లంతకుంట మండల పోలీస్ స్టేషన్ పరిధిలో గణేష్ నవరాత్రి మరియు మిలాదున్నబీ ఉత్సవాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి జమ్మికుంట రూరల్ సీఐ లక్ష్మీనారాయణ మరియు ఎస్ఐ క్రాంతికుమార్ వివిధ మత పెద్దలతో మంగళవారం మాట్లాడారు. మతాలను గౌరవిస్తూ శాంతియుత వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని సూచించారు. అలాగే వినాయక నవరాత్రి ఉత్సవాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు నిమజ్జన సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సూచించారు. మండపాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు లేకుండా పండుగ వాతావరణం జరుపుకోవాలని సందర్భంగా పేర్కొన్నారు.
కంపల్సరీ ఆ విగ్రహాన్ని విజిట్ చేస్తారు మా ఆఫీస్.
పాయింట్ జనరేట్ అవుతుంది. మనం బుక్ కూడా పెడుతున్నాం. ఆన్లైన్లో వచ్చిన వాళ్ళు బుక్ పెట్టి వాళ్ళు వాలంటీర్ ఖచ్చితంగా ఉండాలి అందుబాటులో.
కంపల్సరీ. ఇంకోటి ఏంటంటే మీ ఉత్సవ కమిటీకి సంబంధించిన ఎవరైతే సభ్యులు ఉన్నారో అందరి ఫోన్ నెంబర్లు, ఒక కమిటీ సభ్యులందరి ఫోన్ నెంబర్లతో సహా లిస్టు మాకు పంపించండి. పలానా ప్లేస్లో విగ్రహం ఉన్నది, దీనికి సంబంధించి ఉత్సవ కమిటీ సభ్యులు ఇంతమంది, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్లు ప్లస్ ప్రతిరోజు సాయంత్రం పూట ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాం అందరితోటి. ఒక గ్రూప్ క్రియేట్ చేసేసి ఈరోజు సాయంత్రం పూట విగ్రహం దగ్గర ఎవరు పడుకుంటున్నారు, ఇద్దరు పర్సన్స్, ఆ ఇద్దరు పర్సన్స్ నెంబర్లు అందులో షేర్ చేయాలి డైలీ కంపల్సరీ
ముగ్గురు నుంచి నలుగురు వాలంటీర్లు ఉండాలి ప్రతి మండపంలో. ఇక వాళ్ళే రెస్పాన్స్.
ప్రతి మండపానికి.
మేము ఒక బుక్ పెడతాం. ఆ బుక్ వచ్చిన టైంలో మీరే రెస్పాన్సిబుల్గా ఇన్ని గంటలు ఉంటా అని చెప్పాలి. ఎవరు అందుబాటులో లేకుంటే మాత్రం మేము మళ్ళీ తర్వాత ఇక యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు ప్రతి ఒక్క విగ్రహం దగ్గర ఒక కమిటీ మెంబర్ అంటే మెయిన్ హెడ్ ఉంటాడు కదా, అతనితోటి అందరు మన మండలంలో ఉన్న అన్ని విగ్రహాల దగ్గర నుంచి ఆ లిస్టు తీసుకొని ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాం. ఇల్లందకుంట గణేష్ ఉత్సవ కమిటీ టైప్లో గణేష్ నిమజ్జనం అనేది ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాం. గ్రూప్ క్రియేట్ చేస్తే ఆ గ్రూప్లో ఏం చేయాలంటే ఆ కమిటీ ఆ సభ్యులు ఉన్నట్టు అతను ఈరోజు సో అండ్ సో విగ్రహం దగ్గర, ఇప్పుడు ఫర్ సపోజ్ ఎంఆర్ఓ దగ్గర, ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఉన్న విగ్రహం దగ్గర పలానా రాము అని రమేష్ ఇద్దరు కలిసి పడుకుంటున్నారు అనేది ఒక ఇద్దరు ఫోన్ నెంబర్లైనా అవి షేర్ చేయాలి. అందులో షేర్ చేస్తే సడన్గా ఇక్కడ ఏదైనా జరిగిందనుకో వాళ్ళకి మేము ఫోన్ చేస్తాం నైట్. అర్థమైందా? దానికోసమని ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు పడుకునే వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మాకు ఆ గ్రూప్లో పడేయాలి. ఆ గ్రూప్లో పెట్టేస్తే మాకు ఇన్ఫర్మేషన్ అనేది ఈజీ ఉంటుంది. అదొకటి ప్లాన్ చేస్తున్నాం ఈసారి.
కొంచెం కేర్ తీసుకొని చేయండి సార్. ఇక లాస్ట్ లాస్ట్ ఉన్నాడు, కొంచెం కేర్ తీసుకొని ఒక ఇద్దరు గ్రూప్ పంపించేసి
అంతే.
ఉంటారు దాదాపు అందుబాటులో.
భయం పెట్టించేసి పంపించండి సార్, అంతే.
అదే రొటేషన్ బేస్డ్ మీద మనం ఖచ్చితంగా అన్నీ అటెండ్ చేయడానికి ట్రై చేయాలి.
Okay sir.
మనం మీరే చేసుకోండి. ఇప్పుడు విగ్రహాలు ఎట్లా జరుగుతున్నాయంటే 9 మనం అంటే ఇక్కడ అఫీషియల్గా చెప్పుకుంటుంది కానీ మనం 3 దాకా చేస్తూ ఉన్నాం. 3 తర్వాత విగ్రహాలు వేసడానికి కూడా అందుబాటులో ఎవరు ఉంటారు. ఎందుకు మళ్ళీ మనం అలసిపోయి
ఏమైతుందంటే మనం అంతా చేసి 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 అంత 10 రోజులు పూజ చేసి తర్వాత లాస్ట్ విగ్రహం నిమజ్జనానికి వచ్చే వరకు డ్యాన్స్ చేసి చేసి షెడ్యూల్ అటు వెళ్ళిపోతున్నారు. మీ విగ్రహాన్ని మీరు నిమజ్జనం చేసుకోకుండా అవుతుంది. అర్థమవుతుందా? వేరే వాళ్ళు నిమజ్జనం చేస్తే మీకేమో పుణ్యం ఉంటుంది, అవునా కదా?
జరుగుతుంది.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే 12 గంటల లోపుకి 12 గంటల తర్వాతకి డేట్ ఎక్స్టెన్షన్ అవుతుంది.
వేరే డేట్లో వేరే డేట్లో నిమజ్జనం చేసినట్టే
మన ఉద్దేశం ఏంది, 9వ రోజు చేయాలి, మళ్ళీ 10వ రోజుకు పోతుంది కదా అది.
అది జనరల్గా ఏం జరుగుతుందంటే వాళ్ళ ప్రసాదం కావాలని చెప్పేసి తీసుకుంటారు, అది వేరే. కానీ మీరు లక్కీ డ్రాలు పెట్టుడు అట్లాంటివి మాత్రం చేయరు.